Delhi liquor scam లో అరెస్టు అయిన MLC Kavitha ED custody నేటితో ముగియనుంది. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు కవితను ప్రవేశపెట్టి మరికొన్ని రోజులు కస్టడీ కోరనున్నట్లు తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన MLC Kavitha ED custody నేటితో ముగియనుంది. ఈ మేరకు రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు కవితను ప్రవేశపెట్టి మరికొన్ని రోజులు కస్టడీ కోరనున్నట్లు తెలుస్తోంది. ఇక చివరి రోజు విచారణ తర్వాత కవితకి బెయిలా లేక జైలా అనే విషయాన్ని మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ అందిస్తారు. రామ్, ఈ రోజుతో కస్టడీ ముగియనుందని తెలుస్తోంది. మరి ఇక ఇంకా మరికొన్ని రోజులు ప్రశ్నించాలి, విచారణకి కవితని కోరనున్నట్టు తెలుస్తోంది. మరి ఏం జరగనుంది, విషయాలు ఏంటి?
Good morning Santoshi. ఏదైతే <clears throat> ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో నిందితురాలుగా ఉంటూ ఇప్పటికే ఈడీ కస్టడీలో ఉన్న ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ప్రస్తుతం ఈడీ కార్యాలయ ఈడీ విచారణ పరిధిలో ఉంది. ఇంకా ఈ నెల పదిహేనవ తేదీన హైదరాబాద్ లో అరెస్ట్ చేసి పదహారవ తేదీన ఆమెను రౌజ్ ఢిల్లీలోని రౌజ్ అవెన్యూ కోర్టులో ఈడీ అధికారులు ప్రవేశపెట్టారు. దాని తరిమిలా ఈడీ కస్టడీకి మొదట ఏడు రోజుల పాటు ఈడీ కస్టడీకి ఇచ్చింది. అయితే మరో రెండోసారి ఈడీ నన్ను అక్రమంగా అరెస్ట్ చేసింది, ఇది అక్రమ అరెస్ట్ అంటూ ఆమె సుప్రీంకోర్టుకు పిటిషన్ వేయగా సుప్రీంకోర్టు పిటిషన్ ను మళ్ళీ ట్రయల్ కోర్టులోనే మీరు చూసుకోవాలని చెప్పి సుప్రీంకోర్టులో ధర్మాసనం స్పష్టం చేయడంతో మళ్ళీ ట్రయల్ కోర్టుకు ఆమె పిటిషన్ వేసుకుంది. అయితే మరోసారి ఈ ఈడీ కస్టడీ సమయం సరిపోదు, ఆమె ఇంకా చాలా సమాచారం రాబట్టాలని చెప్పి ఏదైతే సమా ఈడీ అధికారులు కోరారో కోర్టు ఈడీ అధికారుల కోరికను మన విని మరో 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 రోజు మరికొన్ని రోజుల పాటు ఈడీ కస్టడీకి ఇచ్చింది. ఇవాళ ఇవాళతో రెండో విడత ఈడీ కస్టడీ విచారణ ముగుస్తుంది. అయితే ఇప్పటికే ఈ బెయిల్ పైన రౌజ్ అవెన్యూ కోర్టులో కవిత తరపు న్యాయవాదులు బెయిల్ పిటిషన్ వేశారు. మరోవైపు ఈడీ అధికారులు కూడా పిటిషన్ వేశారు. అయితే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈడీ అధికారులు మరింత సమాచారం రాబట్టాల్సిన అవసరం పైన బాగా కాన్సన్ట్రేషన్ పెట్టినట్టు తెలుస్తా ఉంది. ఈ విషయంలో ఇప్పటికే అరెస్ట్ అయ్యి ఈడీ విచారణలో ఉన్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈరోజు ఇదే మద్యం కుంభకోణం విషయంలో అరెస్ట్ అయ్యి ఈడీ కస్టడీలో ఉన్నాడు. ఆయన ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఆయన కస్టడీ ఉంది. కాబట్టి ఈ రోజు మరిన్ని మరియు నాలుగైదు రోజుల పాటు మళ్ళా ఈడీ కస్టడీకి అడిగే అవకాశం ఉంది. ఒకవేళ ఈడీ కస్టడీకి ఇవ్వకపోతే రౌజ్ అవెన్యూ కోర్టులో నిజంగా బెయిల్ పిటిషన్ పైన కూడా విచారణ నేపథ్యంలో బెయిల్ రాకపోవచ్చు అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతా ఉంది. మరికొన్ని రోజుల పాటు ఈడీ కస్టడీ ఉంటుందా లేదు రిమాండ్ కు తరలిస్తారనేది మాత్రం పెద్ద ఎత్తున ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే kavitha arrest అయినప్పటి నుంచి కూడా హరీష్ రావు, కేటీఆర్, తన భర్త అనిల్ కుమార్, తన తల్లి శోభ, తన కుమారులు, ఇతర వ్యక్తిగత సహాయకులు, బంధువులు కలిసి అనేక మార్లు చర్చించినప్పటికీ నిన్న సాయంత్రం కూడా ఈడీ కార్యాలయంలో భర్త అనిల్ కుమార్ తో పాటు న్యాయవాది రోహిత్ రావు కూడా కలిసి చాలాసేపు, మోహిత్ రావు కూడా చాలాసేపు కలిసి చర్చించారు. ఇవాళ పిటిషన్ పైన ప్రస్తుత పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి ఏంటి, ఏ విధంగా ముందుకు పోవాలి, ఒకవేళ బెయిల్ నిరాకరిస్తే ఏ విధంగా ముందు భవిష్యత్ కార్యాచరణ ఏంటి, లేదు మళ్ళీ ఈడీ కస్టడీకి కోరితే మన భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే దానిపైన వాళ్ళు దాదాపు గంటకు పైగా చర్చించాలని తెలుస్తా ఉంది. ఈ కేసులో kavitha మేనల్లుడు మేక శరణ్ అనే వ్యక్తి పైనే బాగా ఈ వివరాలు రాబట్టేందుకు, kavitha నుంచి వివరాలు రాబట్టేందుకు ఈడీ అధికారులు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఇప్పటికే kavitha వ్యక్తిగత సహాయకుల రాజేష్, తర్వాత రోహిత్, ఇంకితరులను కూడా విచారించారు. మరోవైపు హైదరాబాద్ లో కూడా kavitha తరపు బంధువులు ఆ అఖిల అఖిల ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు చేశారు.
Okay
మరోవైపు మేక శరణ్ ఇంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు చేశారు. ఓవైపు సమీర్ శర్మ ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయ్యి తిహార్ జైల్లో ఉన్న మద్యం వ్యాపారి సమీర్ శర్మ దగ్గర కూడా ఈడీ అధికారులు పోయి తిహార్ జైలు పోయి విచారణ చేశారు. ఆయన చెప్పిన సమాచారం ప్రకారం kavitha పాత్ర ఏ విధంగా ఉండేది ఇంకా బయటికి రాలేదు. ఈ అన్ని పరిస్థితుల నేపథ్యంలో ఈ రోజు kavitha విచారణ అనేది కొంచెం చాలా ఇంపార్టెంట్ గా భావిస్తున్నారు. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్యలో మళ్ళీ ఆమెను రౌజ్ అవెన్యూ కోర్టులో పడతారు. ఆ సందర్భంగా ఈడీ కస్టడీకి మరో ఐదు రోజులు ఇవ్వాలని కోరుతున్నట్టు తెలుస్తా ఉంది. ఓవైపు బెయిల్ పైన పిటిషన్ కూడా ఈ రోజు కోర్టులో ఉంది. ఈ రెండు విషయాలపైన ఏం క్లారిటీ వస్తున్నది మాత్రం మనం వెయిట్ చేయాలి. Santosh.
right right Ram, thank you.